విఎస్ న్యూస్కి స్వాగతం. శ్రీ అయినవోలు మల్లన్న జాతర ఉత్సవాలు విజయవంతం, ఈవో వెల్లడి. వరంగల్ జిల్లా ఐనవోలు మండలంలోని ఐనవోలు మల్లికార్జున స్వామి జాతర విజయవంతం జరిగినందుకు గాను ఈవో అద్దంకి నాగేశ్వరరావు మీడియా సమావేశంలో మాట్లాడుతూ, ఐనవోలు శ్రీ మల్లికార్జున స్వామి దేవస్థానం నందు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం జాతర ఉత్సవాలు గురువారం రోజున సంప్రోక్షణ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. మొదటగా విఘ్నేశ్వరుని పూజ, పుణ్యాహవచనం, సంప్రోక్షణ మహాన్యాసపూర్వక శత రుద్రాభిషేకములు, అన్నపూజ, మహాదేవుని నివేదన, నీరాజన, మంత్రపుష్పం, తీర్థప్రసాద వితరణ, సమారాధన, మహాదాశీర్వచనం, పండిత సన్మానములు చేయడం జరిగింది అని అన్నారు. ఐనవోలు జాతర ఉత్సవాలు విజయవంతంగా జరిగిందని అద్దంకి నాగేశ్వరరావు ప్రజాప్రతినిధులకు, అన్ని ప్రభుత్వ శాఖల అధికారులకు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో దేవాలయం కార్యనిర్వహణాధికారి అద్దంకి నాగేశ్వరరావు, ఉప ప్రధాన అర్చకులు పాతర్లపాటి రవీందర్, ముఖ్య అర్చకులు పాతర్లపాటి శ్రీనివాస్, ఐనవోలు మధుకర్ శర్మ, అర్చకులు నందనం భాను ప్రసాద్ శర్మ, పాతర్లపాటి నరేష్ శర్మ, అర్చక సిబ్బంది పాల్గొన్నారు.
గ్రామం, మండలం ఐనవోలు, హన్మకొండ జిల్లా. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరానికి బ్రహ్మోత్సవాలు మనకు పదమూడు, పద్నాలుగు, పదిహేను ఈ మూడు రోజులు జరగడం జరిగింది. ఈ మూడు రోజులలో భక్తులు అధిక సంఖ్యలో విచ్చేసి స్వామివారిని దర్శించుకోవడం జరిగింది. ఈ యొక్క భక్తులకు కూడా ఎలాంటి ఇబ్బందులు లేకుండా కూడా అన్ని సదుపాయాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. గౌరవ మన ఎమ్మెల్యే గారు కేఆర్ నాగరాజు గారి ఆధ్వర్యంలో, కలెక్టర్ గారి సమీక్ష సమావేశంలో వారి ఆదేశానుసారంగానే మేమందరం కూడా పనిచేయడం జరిగింది. వివిధ శాఖల ఉన్నతాధికారులతోటి కూడా మేము కోఆర్డినేషన్ చేసుకొని మనకు ఈ జాతరకు వచ్చిన భక్తులకు కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా కూడా అన్ని సదుపాయాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అంతేకాకుండా ప్రతి ఒక్క అధికారులు, ఉన్నతాధికారులు వీళ్ళందరూ కూడా ఈ విజయోత్సవానికి పాల్పంచుకున్నందుకు వారికి పేరు పేరున నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నాను. ముఖ్యంగా మనకు పారిశుద్ధ కార్మికులు మనకు వాళ్ళు చాలా సేవలు అందించారు. నిరంతరంగా వారు పండుగను కూడా సైతం ఇంటికాడ లెక్క చేయకుండా భక్తుల కోసం వారు విచ్చేసి మనకు ఈ సేవలు అందించడం జరిగింది. అంతేకాకుండా మనకు మిషన్ భగీరథ నుంచి కూడా స్వచ్ఛమైన వాటర్ అందించడానికి కూడా ఆర్డబ్ల్యూఎస్ డిపార్ట్మెంట్ వారి సహాయ సహకారాలు తీసుకోవడం జరిగింది. మనకు అంతేకాకుండా మనకు ముఖ్యంగా మనకు మన పోలీస్ సిబ్బంది వారు కూడా నిరంతరంగా పనిచేసి ఈ యొక్క జాతరలో ఇచ్చేసినటువంటి భక్తులకు ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా కూడా వారు విద్యు వారి యొక్క విధులు నిర్వర్తించడం జరిగింది. అంతేకాకుండా మనకు కరెంటు కూడా నిరంతరం ఉండే విధంగా ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వారు కూడా సహాయ సహకారాలు అందించారు. మనకు are and B వారు కూడా రోడ్స్ ఎక్కడైనా గుంతలు పడ్డా కూడా వారు వారి మైనర్ రిపేర్స్ చేసేసి కూడా ఎలాంటి ఇబ్బందులు లేకుండా చేశారు. హెల్త్ డిపార్ట్మెంట్ వారు కూడా మనకు సహాయ సహకారాలు అందించారు. అంతేకాకుండా మనకు రెవెన్యూ డిపార్ట్మెంట్ నుంచి కూడా స్థానిక ఎంఆర్ఓ గారి ఆధ్వర్యంలో ఒక టీం ఏర్పాటు చేసేసి కూడా వారి సేవలు కూడా అందించడం జరిగింది. ఫైర్ ఇంజన్ కూడా ఇక్కడ పెట్టడం జరిగింది. వివిధ శాఖల ఉన్నతాధికారులకు, అధికారులకు మరియు కలెక్టర్ గారికి, ఎమ్మెల్యే గారికి, మా కమిషనర్ గారికి, డిప్యూటీ కమిషనర్ గారికి, అసిస్టెంట్ కమిషనర్ గారికి అందరికి కూడా ఈ విజయం తరపున విజయం అయింది కాబట్టి, జాతర సక్సెస్ మీట్లో ఉంది కాబట్టి దాని గురించి మేము వారందరికీ కూడా నేను హృదయపూర్వకంగా వందనాలు తెలుపుతున్నాను మీ అందరి తరపున.